బీసీ సంఘాల జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ హెచ్ఆర్డీ మెంబర్ బెల్లం నాగేశ్వరరావు గారిని కూడా గ్రౌండ్లోకి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం.
హాయ్ హాయ్ గోపన్న, ఎక్కడున్నావు? వచ్చావా? సురేష్ గారు హాయ్ అండి. ట్రాక్టర్ అతను సాంగ్స్ పెడుతున్నారు బ్రదర్, అందువల్ల మ్యూట్ చేయాల్సి వస్తుంది. కాపీరైట్ పడిద్ది సాంగ్స్ వల్ల, ఛానల్ ఎగిరిపోద్ది.
పన్నెండవ జత వచ్చేసి వారికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా మన నాయకుల్ని కోరటమైంది.
అక్క జోసెఫ్ గారు హాయ్ బ్రదర్.
గిఫ్ట్ బహుకరించండి.
రేపండి న్యూ కేటగిరీ. లేవు లేవు బ్రదర్. 12 జతలు బ్రదర్, 6 పళ్ళ విభాగం. మీకు ఎలా కన్వీనియంట్ అలా చూడండి. డాలిస్ట్ కమ్యూనిటీ పోస్ట్లో వేసాను, లైవ్ పెట్టాను, వీడియో కూడా ఉంది, వీడియో చూడండి. అలాగే కమ్యూనిటీ రాలో పెట్టాను చూడండి పోస్టు. ఈ విభాగంలో ఇంకా 2 జతలు ఉన్నాయండి 4 పొలాల్లో.
గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అయ్యా బరిలో ఉన్నాడు
300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రావాలి, బయటకు రావాలి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. ఆ జత తరఫున ఒకరు ఉండొచ్చు. కుడివైపు గిత్త అర్జున్, ఎడమవైపు దాపటి గిత్త భీమా. కుడివైపు గిత్త ఇంకా రెండు పళ్ళ విభాగంలోనే ఉంది.
గోపిరెడ్డి, శ్రీను, నాగార్జున బయటకు రావాలయ్యా, అక్కడ ఎవరు ఉండద్దు.
అర్జున్, భీమా.
అవునవును బ్రదర్, లంచ్ చేసినా కావచ్చు.
గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కనకదుర్గమ్మ తల్లి, గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆలా రాజేష్ యాదవ్ గారు పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగసాని వివేకానంద రెడ్డి గారు ఎగువ తంబళ్లపల్లి, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. 13వ జత వారు.
ప్రభుదాస్ గారు వేదిక మీద కూర్చోండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అర్జున్ భీమా. గుమ్మళ్ళ సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో 12వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. గుమ్మళ్ళ సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గుమ్మళ్ళ సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ నాగరాజ్.
13వ జత రెడీగా ఉన్నారు. కనకదుర్గమ్మ తల్లి, గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆల రాజేష్ యాదవ్ గారు పెదకాకాని, శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగసాని వివేకానంద రెడ్డి గారు, ఎగువ తంబళ్ళపల్లి, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గుమ్మళ్ళ సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చిలకలూరుపేట నుండి రమణారావు గారు వచ్చారు. డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారి బాల్య స్నేహితులు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. వేదిక వెనక వైపు ఉన్నారండి.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కోర్టులో పనిచేసే అతను వచ్చేసే సుబ్రహ్మణ్య, నువ్వు అది కాదు చూసేది, ఇది కూడా చూసుకోవాలి. 7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుమ్మళ్ళ సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొలికొండ కొండలు గారు గతంలో పెద్ద పెట్టలు మేపారు. వాళ్ళ కుటుంబం చాలా సంవత్సరాలు చాలా చోట్ల ప్రైజులు కూడా కొట్టడం జరిగింది. కొండలు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. రమణారావు గారు రండి.
గుమ్మళ్ళ సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 పళ్ళ విభాగంలో 12వ జతగా 13వ జత వారు బయలుదేరి రావాలి. గాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ధర్మారావు గారు,
ఇంకా డిసైడ్ కాలేదు బ్రదర్.
గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సీనియర్ అనేది జూనియర్, సబ్ జూనియర్ జతను బట్టి ఉండదు బ్రదర్. సీనియర్స్ ఎప్పుడు అనేది 30, 31 అనేది.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెన్నాకొల్లి ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అల్లూరి వారిపాలెం జెన్నిఫర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ శ్రీరామ్, ఏంటి సంగతులు బ్రో?
గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మొత్తం 4 పళ్ళ విభాగంలో ఇది 12 జత, ఇంక 2 ఉన్నాయి.
2 నిమిషంలో ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి
ఓకే ఓకే,
9 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
మంచి క్లారిటీ పెట్టు చందు బ్రో, పేర్లు మిస్టేక్ అవుతున్నాయి పేర్లు.
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
చందు బ్రో మిస్టేక్ అవుతున్నాయి పేర్లు, మంచిగా చూసి పెట్టు.
గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కంబైండ్ కూడా మంచిగా రాసి పెట్టు.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషంలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగితే 30 సెకండ్లు ఉన్నది. 12 రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 9 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఓకే ఓకే చందు,
బొమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కంబైండ్ పేర్లు మిస్టేక్ చేస్తాను, కంబైండ్ పేర్లు చూసి రాయంటున్నా.
సమయం పూర్తయింది.
కంబైండ్లో మెయిన్ జత ఉంటే ముందు రాయి, తర్వాత నెక్స్ట్ జత రాయంటున్నా. అదే
గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెల్లూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3672 అడుగుల 6 అంగుళములు. 3672 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.